సోయా చిక్కుడు సాగు. సోయా చిక్కుడు 20 నుంచి 23% నూనె మరియు 42 నుంచి 45% మాంసకృత్తులు గల బహుళ ప్రయోజనాలున్న పప్పుధాన్యపు పంట. సోయా చిక్కుడు బలవర్ధకమైన ఆహారం. దీని నుండి తీసిన పాలు మరియు ప్రోటీన్ ఉత్పత్తులు మనిషికి ఎంతో ఆరోగ్యకరమైనవి. సోయా గింజను మందులు మరియు రంగుల పరిశ్రమల్లో కూడా వాడుతున్నారు. సోయా చిక్కుడు వివిధ పంటల సరళిలోను మరియు అంతర పంటగాను కూడా సాగు చేసుకోవడానికి అనువైన పంట. తెలంగాణలోని అన్ని జిల్లాల్లో ఈ పంటను పండించడానికి వీలున్నప్పటికీ ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, ఖమ్మం మరియు వరంగల్ జిల్లాల్లో వాణిజ్యపరంగా ఎక్కువగా సాగు చేయబడుతోంది.